రావడం రచ్చ రచ్చ అయ్యింది. నాసిరకం భవనాలను ప్రభుత్వం నిర్మించిందంటూ వైసీపీ ఆరోపణలు గుప్పించింది. అంతలోనే ప్రభుత్వం అలాంటిదేమీ లేదని తేల్చేసింది. కొంతమంది కావాలని పైపులు కోయడంతోనే ఈ ఘటన జరిగినట్లు నిర్ధారణకు వచ్చేసింది. అంతేకాదు, పైపులు కట్ చేసింది ఎవరో తేల్చడానికి సిఐడి విచారణ జరిపిస్తామని ప్రకటించి పరోక్షంగా వైసీపీ వైపు దృష్టి మరలేలా చేసింది ప్రభుత్వం. ఈ రెండింటిలో ఏది నిజం? సిఐడి విచారణలో నిజం నిర్ధారణ అవుతుందా? ఇది కూడా గతంలో నామకే వాస్తేగా మిగిలిపోతుందా?
చిన్న వర్షానికే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోకి నీళ్లు రావడం సంచలనం సృష్టించింది. అందులోనూ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ చాంబర్లోకి నీళ్లు రావడంతో ఈ విషయానికి మరింత ప్రాచుర్యం లభించింది. జగన్మోహన్ రెడ్డి చాంబర్లో నీళ్లు కారుతున్న వీడియోలు సోషల్ మీడియాలోనూ ఇతర మీడియాల్లోనూ హల్చల్ చేశాయి. దీంతో ఒక్కసారిగా ఏపీ అసెంబ్లీ భవనాల నిర్మాణంపై నీలినీడలు కమ్ముకున్నాయి. ప్రజల్లో కూడా అనేక అనుమానాలు తలెత్తాయి. కొత్త అసెంబ్లీ భవనాలు ఇంత నాసిరకంగా ఉన్నాయా అంటూ జోరుగా ప్రచారం సాగింది. బుధవారం ఉదయాన్నే వైసీపీ నేతలు హుటాహుటిన అసెంబ్లీ ప్రాంతానికి చేరుకుని హంగామా సృష్టించారు. దీనికి తోడు వైసీపీ ఎమ్మెల్యేలను, మీడియాను కూడా లోపలకు వెళ్లకుండా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో అసెంబ్లీ భవనంలో నిజంగానే వర్షానికి లీకేజీలు ఏర్పడ్డాయనే భావం ఏర్పడింది. వైసీపీ నేతలు ఏకంగా ఆందోళన నిర్వహించి ప్రభుత్వ తీరుపై తీవ్ర విమర్శలు చేశారు.
నిన్నటువంటి కురిసినటువంటి వర్షానికి ఎంతో అంతర్జాతీయ రాజధానిని నిర్మిస్తానని చెప్పడం జరుగుతుంది. దానిలో భాగంగా ఎంతోమంది ఇక్కడికి వచ్చి చూసి వెళ్తా ఉన్నారు. ఆంధ్రప్రదేశ్లో రాజధాని అద్భుతంగా కట్టారని. అలాంటి రాజధానిలో కొద్దిపాటి వర్షానికి తడిసిపోయి పై ఫ్లోర్ నుంచి కింద ఫ్లోర్కి వర్షం పడి తడిసిపోయిందంటే అది ఎంత కట్టడాలు ఏ రకంగా కట్టాడో కూడా మనకి అర్థమవుతా ఉన్నాయి.
ప్రపంచ స్థాయి రాజధాని నేను కట్టిస్తున్నాను, నేనే ఈ దేశంలోకెల్లా సీనియర్ రాజకీయ నాయకుడిని, నాకన్నా ఎవరు సీనియర్ లేరు అని చెప్తూ ఇలాంటి ఘోరమైన తప్పిదాలు చేస్తూ ఒకవైపు ప్రజలను మభ్యపెట్టడం తప్పితే ఈ ప్రభుత్వానికి వేరే కార్యక్రమం, నిర్ణయాత్మక కార్యక్రమాలు ఏమీ లేవు. శివరామకృష్ణ కమిటీ స్వయంగా చెప్పింది, ఈ ప్రాంతం రాజధాని నిర్మాణానికి అనుగుణంగా కాదు, నల్ల రేగడి నేల ఉంది.
అసెంబ్లీలోకి నీళ్లు వచ్చాయనే వార్తలపై ముఖ్యమంత్రి సీరియస్ అయ్యారు. వెంటనే అధికారులు రంగంలోకి దిగి వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రతిపక్ష నేత వైఎస్ జగన్ చాంబర్లోకి నీరు ఎలా వచ్చిందనే అంశంపై ప్రభుత్వం తీవ్రస్థాయిలో దర్యాప్తు ముమ్మరం చేస్తోంది. ప్రభుత్వ ఆదేశాల మేరకు నిర్మాణ సంస్థల ప్రతినిధులు సిఆర్డీఏ అధికారులతో కలిసి సిఐడి ఎస్పీ కోటేశ్వరరావు ఆధ్వర్యంలో నలుగురు డీఎస్పీలు, మరో నలుగురు సీఐలు జగన్ చాంబర్ను క్షుణ్ణంగా పరిశీలించారు. ఈ పరిశీలన అనంతరం ఇంజనీర్లు కొన్ని విషయాలను వెల్లడించారు. అసెంబ్లీ భవనంలో ఏసీ వైర్లు, కేబుల్స్ వెళ్లేందుకు గోడల్లోంచి పీవీసీ పైపులు ఏర్పాటు చేశారు. విపక్ష నేత జగన్ చాంబర్ పైన వర్షపు నీరు దిగే పైపు కత్తిరించి ఉన్నట్లు గుర్తించారు.
జగన్ పిఏ రూమ్ పైన పీవీసీ పైప్ ఎవరో కట్ చేసినట్లు అధికారులు గుర్తించారు. అసెంబ్లీ మొదటి అంతస్తులో వర్షపు నీరు వెళ్లే పైప్ లైన్లోకి కొంచెం దూరంలో కేబుల్స్ వెళ్లే పీవీసీ పైప్ ఉందని వెల్లడించారు. భారీ వర్షానికి భవనంపైకి నీరు చేరడంతో కట్ చేసిన పైపు నుంచి వర్షపు నీరు లీకైందని అధికారులు వెల్లడించారు. జగన్ ఛాంబర్పై ఎవరో కావాలని పైప్ లైన్ మూత తీసేశారని అనుమానం వ్యక్తమవుతోంది. అసెంబ్లీ మొదటి అంతస్తులోకి నీరు రాకుండా నేరుగా జగన్ ఛాంబర్లోకి నీరు రావడం ఇప్పుడు అందరిలోనూ అనుమానాలు రేకెత్తిస్తోంది.
క్లాత్ తెచ్చుకోమ్మా, మళ్ళీ పీకేద్దాం. ఎన్ని ముక్కలని దానిలో తెద్దాం.
స్వయంగా స్పీకర్ కోడెల శివప్రసాద్ అసెంబ్లీ భవనం వద్దకు చేరుకుని వాస్తవ పరిస్థితిపై ఆరా తీశారు. నీరు ఎలా వచ్చిందో దానికి ఎవరు బాధ్యులో తేల్చేందుకు సీఐడీ విచారణకు ఆదేశించినట్టు ఏపీ సభాపతి కోడెల శివప్రసాద్ తెలిపారు. పైపు పగిలినా అసెంబ్లీ స్లాబ్ ఎక్కడా లీక్ కాలేదని నిర్ధారించారు అధికారులు. ఏసీ పైపుల ద్వారా జగన్ ఛాంబర్లోకి నీరు చేరిందని, వాటిని ఎవరో కోసేసినట్టు అనుమానం వ్యక్తం చేశారు. భవనం ప్రారంభించి 4 నెలలు అయిందని, అసెంబ్లీ ప్రత్యేక సమావేశాలు జరిగాయని అన్నారు. సమావేశాలు జరుగుతున్నప్పుడే పెద్ద వర్షం పడిందని, మంగళవారం కురిసిన వర్షానికి ప్రతిపక్ష నేత జగన్ ఛాంబర్లోకి నీళ్లు వెళ్లడంపై ఆశ్చర్యం వ్యక్తం చేశారు. ఈ ఘటన వెనుక ఎవరు ఉన్నారో సీఐడీ విచారణలో అంతా తేలుతుందన్నారు.
ఇన్వెస్టిగేషన్ తర్వాత ఈ పైప్ లైను ఎవరో కావాలని కట్ చేసినట్టుగా వచ్చింది. పైప్ లైన్ కావాలి కట్ చేసినందువల్ల వచ్చింది. దానివల్ల ఈ కట్ చేసినందువల్ల మామూలుగా రెయిన్ వాటర్ డ్రైనేజ్ నుంచి కిందకి వెళ్ళిపోవాలా. లెవెల్ పెరిగినందువల్ల ఆ డ్రైనేజ్ నుంచి వెళ్ళే నీళ్లతో పాటు ఈ కట్ చేసిన ఈ పాయింట్ నుంచి కూడా కిందకి వెళ్ళినాయి. దాన్ని సెలవులు పొలవలు చేసి లేనిది ఉన్నట్టు చెప్పి ప్రభుత్వం శ్రద్ధ తీసుకోవట్లేదు, భవనాలు నాసిరకం అని చెప్పి చేశారు. నేనేమంటానంటే నేనే రాజకీయం మాట్లాడను. I want to know the fact. వెంటనే సిఐడి ఎంక్వైరీ చేస్తున్నాను.
నిజంగానే స్లాబ్ లీక్ అయి నీళ్లు వచ్చాయా, ప్రభుత్వం చెబుతున్నట్లు ఎవరైనా పైప్ లైన్ కట్ చేశారా అన్న విషయంలో నిజాలేంటో సీఐడీ తేల్చాల్సి ఉంది. మరి సీఐడీ ఈ విషయంలోనైనా నిజాలను నిగ్గు తేల్చుతుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
ఈ విధంగా పైపుని, ఏసీ కేబుల్ పోయే పైపుని ఈ విధంగా కట్ చేస్తే, ఇది క్లియర్గా కట్ చేసింది. ఇది ఖచ్చితంగా ప్రాథమికంగా తెలియదు ఏంటంటే ఎవరో కావాలని కట్ చేశారు. దాని మీద ఎంక్వైరీ చేయమని పోలీస్ కంప్లైంట్ ఇవ్వమని చెప్పాం. ఆల్రెడీ అసెంబ్లీలో ఎవరైతే ఉండారో ఆ కన్సర్న్ అధికారులు దాని మీద కంప్లైంట్ చేశారు. ఈరోజు మీడియా వాళ్ళందరూ కూడా యాక్చువల్గా దీన్ని అక్కడ ఫిజికల్గా చూపించడం కూడా జరిగింది. అయితే దీని మీద ప్రతిపక్ష నాయకులకి ఇంకేం ఉండదు. వాళ్ళు ఏ విధంగా అల్లరి చేయాలి? వీళ్ళు 192 డేస్లో అసెంబ్లీ కట్టేశారు, సెక్రటరియట్ కట్టేశారు, హైదరాబాద్ నుంచి అధికారులందరూ ఇక్కడ షిఫ్ట్ చేసేశారు, అసెంబ్లీ ఇక్కడ జరుగుతుంది, ప్రజలకు కన్వీనియంట్గా ఉంది, దీన్ని ఏ విధంగా చెడగొట్టాలా?
గతంలో రాజధాని భూముల్లో పంట తగలబెట్టిన సమయంలో కూడా ప్రభుత్వం ప్రతిపక్షంపైనే ఆరోపణలు చేసి నిజానిజాలు తేల్చేందుకు సీఐడీ విచారణకు ఆదేశించింది. ఇప్పటికీ ఈ విషయంలో నిజాలేంటో బయటకు రాలేదు. మరి ఇప్పుడైనా నిజాలు నిగ్గు తేలుస్తుందా, లేదంటే కేవలం ప్రతిపక్షంపై బురద చల్లేందుకే అధికార పార్టీ సీఐడీ పేరును ఉపయోగిస్తుందో చూడాలి.
అకస్మాత్తుగా అమరావతి చర్చకొచ్చింది. పైపు లైన్ని కోసేశారని ఒకళ్ళు, లేదు అసలు పైపు లైన్ లీకేజీ వల్లనే నేరుగా జగన్ ఛాంబరే కాదు అక్కడ ఉన్నటువంటి ఇతర ఛాంబర్లలో కూడా నీళ్లు కారినాయని ఇంకొకళ్ళు. రెండు ఆరోపణలు ప్రత్యారోపణలే అయినాయి తప్పించి అసలు నిజమేంటన్నది తేలనటువంటి పరిస్థితి. ఎప్పుడు తేల్చుతారంటే దర్యాప్తు తర్వాతేనంటున్నారు. ఇది సరైనటువంటి పద్ధతేనా? ఈ అంశానికి సంబంధించి చర్చలో పాల్గొనేందుకు ప్రస్తుతం మనతో ఉన్నారు సూర్యప్రకాష్, ఇంజనీరింగ్ కన్సల్టెంట్, శ్రీనివాస్ లోక్సత్తా అధికార ప్రతినిధి కూడా ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో జాయిన్ అవుతున్నారు. ముందుగా సూర్యప్రకాష్ గారు, ఈవేళ సెక్రటేరియట్ చూసుంటారు, అమరావతి సెక్రటేరియట్లో వాటర్ పడినటువంటి తీరు, అది చూసినప్పుడు మీకేమనిపిస్తోంది? అది నిర్మాణంలో ఉన్నటువంటి తేడాల వల్ల జరిగినట్టుందా, లేదంటే కుట్రపూరితంగా ఏమైనా జరిగినట్టు అనిపిస్తుందా?
కుట్ర అనేది నేను మాట్లాడలేను కానండి, బట్ నిర్మాణపూరితంగా అలా జరిగేందుకు అవకాశం లేదండి. ఎందుకంటే కాంక్రీట్ స్ట్రక్చర్స్లో ఎంత లోపాలు ఉన్నప్పటికీ కూడా నీరు అలా కారడం అనేది జరగదండి. అది ఒక పైపు ద్వారానే అలాంటి నీరు లోపలికి రాగలదు. ఎందుకంటే సెక్రటేరియట్ నిర్మాణం మొత్తం కూడా కాంక్రీట్ స్ట్రక్చర్లోనే జరిగింది. అండ్ ఆ కంపెనీలు చేసినవి కూడా బాగా పేరున్న కంపెనీలే, ఎల్ఎన్టీ కానీ షాపూర్జీ కానీ. సో అలాంటి నిర్మాణ లోపాలు జరగడానికి అవకాశం లేదండి, అసలు తావే లేదు.
అంటే లైట్ల వైపు నుంచి, అంటే మనం ఈవెన్ విజువల్లో చూసినా కూడా ఒక పక్కనేమో ఓపెన్ ప్లేస్ పక్క నుంచి వచ్చి నీళ్లు కారుతున్నాయి, అవి కాకుండా యువతలు ఉన్నటువంటి గదిలోకి నేరుగా సీలింగ్లో నుంచి తడి మొత్తం జారిపోతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకొకటి పెచ్చులు ఊడినాయి, అక్కడ పెచ్చులు ఊడి కూడా కింద పడ్డాయి. పైప్ లైన్ అయితే పెచ్చులు కూడా ఊడి కింద పడతాయి.
అంటే ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో వచ్చే బిల్డింగ్స్ అన్నిటిలో కూడా పైప్స్ చాలా ఉంటాయండి. ఎలక్ట్రికల్ కానీ, ఎయిర్ కండిషనింగ్ కానీ, కమ్యూనికేషన్ కానీ పైప్స్ రన్ అవుతూ ఉంటాయి. ఫాల్ సీలింగ్ ఓపెన్ చేస్తే చాలా 10 రకాల పైపులు కనపడతాయండి మనకి. ఈ 10 రకాల పైపులు కూడా బయట నుంచి వచ్చేవి కొన్ని ఉంటాయి, లోపల లోపల నుంచి వచ్చేవి కొన్ని ఉంటాయి. అండ్ ఈ వర్షం నీరు ఈ పైపుల్లోకి ఎంటర్ అవ్వడానికి అవకాశం పైప్ ఓపెన్ అయినప్పుడే ఉంటుందండి.
అలా అలా
స్ట్రక్చర్ స్లాబ్లోంచి అంత నీరు రావడం అనేది జరగదండి, అన్లెస్ ఓపెనింగ్ ఉంటే తప్ప.
స్లాబ్లో ఓపెనింగ్స్ ఉన్న తార్కాణం లేదు అక్కడ. వచ్చే ఒక రూమ్ ఉందంటే పైన స్లాబ్లో ఓపెనింగ్ ఉండదండి. సో రూమ్లో ఏ రూమ్లో అయినా ఒక ఎయిర్ కండిషనింగ్ డక్ట్, లేకపోతే లైటింగ్, మనం లైటింగ్ పెడతాం కదా, లైటింగ్ కావాల్సిన పైప్స్, కేబుల్స్ ఉంటాయి. తర్వాత కమ్యూనికేషన్, కంప్యూటర్ కనెక్ట్ చేయడానికి కానీ లేకపోతే సీసీటీవీలు కానీ వీటికి కావాల్సిన పైపులు ఉంటాయి. సో అవకాశం, అంత నీరు వచ్చే అవకాశం మాత్రం పైపులోంచే ఉందండి, స్ట్రక్చర్లోంచి వచ్చే అవకాశం.
అంటే నేను అనేది పైప్లో నుంచి నీళ్లు వచ్చినటువంటి సమయంలో మామూలుగా అయితే నీళ్లు వరకే కారాలి, కానీ సీలింగ్కి సంబంధించిన పెచ్చులు కూడా ఊడే స్టేజ్ కిందకు వస్తుంది.
ఇప్పుడు సీలింగ్లో మనం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడతాం, జిప్సమ్ వాడతాం, లేకపోతే ఈ టైల్స్, ఈ మెటీరియల్ లూజ్ మెటీరియల్తో తయారైన టైల్స్ ఉంటాయండి. టైల్స్ మామూలుగా they are not expected for water proofing అది. సో వాటర్ వచ్చినప్పుడు ఆ టైల్స్ పెచ్చులుగా జిప్సమ్ కానీ పిఓపి కానీ ఊడిపడే అవకాశం ఉంది.
అంటే ఇంకా అప్పుడు ఎప్పుడైనా ఏయో బాగా నానిపోయి పాడైపోయి శిథిలావస్థలో చేరిన ఇళ్లలో అట్లా కారడం అంటే ఓకే. కొత్తగా కట్టినటువంటి భవనంలో అట్లా కారితే అసలు ఇల్లు కట్టుకోవడం ఎందుకు? అందరూ ఇళ్లలో నుంచి కూడా పైపులు ఎక్కడో చోట లీకేజీ కాకుండా ఉండవు, నీళ్ళు ఏమైనా తేడాలు రాకుండా ఉండవు. అప్పుడు ఇంకా దాంతో ఉపయోగమే ఉంటాయి.
అంటే ఈ పైపులు ఏవైతే ఉన్నాయోనండి, ఎయిర్ కండిషనింగ్ కానీ ఎలక్ట్రికల్ కానీ, ఆ పైపులు నీళ్లు తీసుకురావడానికి డిజైన్ కాలే.
రైట్.
సో ఆ జాయింట్స్లో ఓపెనింగ్స్ ఉంటాయి. అసలంటూ వాటర్ ఎంటర్ అయితే ఆ పైప్లోకి ఈ జాయింట్స్లోంచి ఎక్కడైనా బయటకు రావచ్చు. వచ్చినప్పుడు ఈ ఫాల్ సీలింగ్ కూడా వాటర్ కోసం పెట్టింది కాదు, అది ఓన్లీ ఎయిర్ కండిషనింగ్ ఎఫెక్టివ్నెస్ కోసం, ఇన్సులేషన్ కోసం పెట్టిన మెటీరియల్ అది. సో ఇన్సులేషన్ అంటే ఎప్పుడు కూడా లూజ్ మెటీరియలే ఉంటుందండి. 20 kg per cubic feet అలా వెయిట్ తక్కువ ఉన్నవి ఉంటాయి. అది వాటర్ పడినప్పుడు అది లైట్ వెయిట్ వల్లే అది యాజ్ it is విరిగి పడే అవకాశం ఉంటుందండి.
రైట్.
సో ఫాల్ సీలింగ్ బేసిక్గా నీళ్లు లోపలికి రావడానికి డిజైన్ చేయం, స్లాబ్ చేస్తాము. బట్ స్లాబ్లో అంత నీరు రావడం అనేది జరగదండి. ఒకవేళ లోపపూరితమైన స్లాబ్ అయినా అంత నీరు రాదండి.
రైట్. అంటే పైపు కట్ అయితే నీళ్ళు యాడ్ అయినాయి అనుకోవాలా దీన్ని, లేకపోతే పైపులో ఏమన్నా లీక్ అయితే కూడా అట్లా జరుగుతాయి అంత వాటర్?
పైప్లో లీక్ అయితే ఈ రూమ్లోకి వాటర్ పైపులు ఏవి రావు. సో వచ్చాయంటే వేరే పైప్లోకి వాటర్ ఎంటర్ అయింది.
ఇప్పుడు మరి వచ్చినాయి.
అది ఎలా ఎంటర్ అయింది అనేది చూడాల్సిన విషయమే, అది ఇన్వెస్టిగేట్ చేయాలి.
రైట్. మీరేమంటారు శ్రీనివాస్ గారు?
ఒకటండి, కొన్ని వందల కోట్లతో కట్టిన నిర్మాణం అది, అంతర్జాతీయ సంస్థలతో కట్టించిన నిర్మాణం అది. చిన్న చిన్న కట్టు కాదు, L&T లాంటి పెద్ద పెద్ద సంస్థలు కట్టిన నిర్మాణం అది. తర్వాత అందరూ కూడా ఒక తాత్కాలిక సెక్రటేరియట్ గురించి అనే భావన కొంతమంది విమర్శలు చేసినా మనంటూ మనం ఏమన్నామంటే తాత్కాలికంగా నిర్మాణం చేసుకున్నాం, రేపు పొద్దున్న శాశ్వతంగా నిర్మాణం చేసుకున్న తర్వాత ఆ బిల్డింగ్ శాశ్వత భవనంగా ఉంటుంది, తాత్కాలికం అని చెప్పేసి అని చెప్పింది.
గవర్నమెంటే చెప్పింది అది శాశ్వత భవనము, సెక్రటేరియట్ మాత్రమే తాత్కాలికంగా ఉంటుందని.
ఇవన్నీ జరిగిన తర్వాత ఈ రోజు మొట్టమొదటిసారిగా వాతావరణం వర్షం వచ్చిన తర్వాత ఒక లీకేజ్ వచ్చింది. లీకేజ్ వచ్చినప్పుడు ఒక బాధ్యతాయుతంగా అక్కడ నారాయణ గారు కానీ, ఆ కన్స్ట్రక్షన్లో ఉన్న నారాయణ గారు కానీ, లేకపోతే వేరే వేరే మంత్రులు కానీ ఎవరన్నా మాట్లాడినప్పుడు ఇదేదో టెక్నికల్ ఎక్కడో సాంకేతిక లోపం అయితే జరిగింది, దీన్ని ఖచ్చితంగా మేము ఫర్దర్గా ఏదైనా మిగతా రాకుండా మేము సరి చేసుకుంటామని చెప్పేసి ఒక హుందాగా మాట్లాడుంటే ఈ రోజున మనం వైసీపీ ప్రతిపక్షాలు కానీ ఎవరో కానీ మాట్లాడే అవకాశం లేకుండా ఉండేది. అది కాకుండా సిఆర్డిఏ కమిషనర్ గారేమో ఒక మాట, తలుపులు తెరిచినమో లోపలికి వాటర్ వచ్చేసిందని ఒక మాట అంటారు. స్పీకర్ గారేమో మొత్తం కావాలని పైపులు కోసారు కాబట్టి లోపలికి వచ్చినాయని చెప్పేసి ఒక మాట అంటారు. ఇంకా నారాయణ గారు అయితే ఫోటోలు కూడా చూపించి ఇక్కడ కట్ అయిందని చెప్పేసి దీని మీద ఒక ఏదో సిఐడి కమిషన్ లాంటివి వేస్తామని చెప్పేసి అంటున్నారు. కేవలం జగన్ గారి ఆఫీస్లో కొట్టే కదా రాలేదు కదా, ఇప్పుడు రెవెన్యూ డిపార్ట్మెంట్ దాంట్లో కూడా వాటర్ వచ్చింది. అంటే రెవెన్యూ అధికారులు, రెవెన్యూ ఆఫీసర్ లోపల ఉన్న వాళ్ళు కూడా పైపులు కట్ చేసుకున్నారా, అయితే వాళ్ళకి వాళ్ళే తలుపులు తెచ్చుకున్నారా? తలుపులు అనేవి సైడ్ ఉంటాయి కానీ పైన మరి సీలింగ్కి చిల్లులు పడేలా కొత్త టెక్నాలజీ ఏమైనా వచ్చిందేమో మాకైతే తెలియదు. మేమేమంటున్నామంటే అది హుందాగా కానీ జరిగి, అంటే మొన్న దాంతోపాటు సెక్యూరిటీ వాళ్ళది కూడా గోడ కూలిపోయింది, జేసీబీ వాళ్ళతో కూడా కూల్చాల్సి వచ్చింది. అదే సందర్భంలో ఈ కట్టడంలో కూడా మొట్టమొదటిగా అప్పట్లో జరిగినప్పుడు కూడాను సరైన డ్రైనేజీ సిస్టమ్ లేదని, లేకపోతే టాయిలెట్ సరిగ్గా లేవని చెప్పేసి అక్కడ ఉన్న ఆఫీసర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ చాలా బాధలు పట్టడం, తర్వాత అవన్నీ కవర్ చేయడం జరిగింది. నిజమే, నిజంగా కొత్త కొత్తగా వచ్చినప్పుడు ఏదైనా నిర్మాణ లోపాలు ఉండొచ్చు, అవన్నీ ఇటువంటి కొత్తగా వచ్చినప్పుడు ఏదైనా జరగుండొచ్చు. మనం ఏమంటున్నామంటే ఇదే హుందాతనం కోల్పోయి రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చి ప్రతి దానికి ఒక కమిటీలు, సిఐడి కమిటీ అంటే మరీ మరీ జోక్ అయిపోయిందంటే ఎన్ని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎన్ని సిఐడి కమిటీలు ఇచ్చారు? ఒక శ్వేతపత్ర దర్యాప్తులు, ఒక సిఐడి దర్యాప్తులు ఒక శ్వేతపత్రం విడుదల చేయగలరా?
సిఐడి దర్యాప్తులు,
రాజమండ్రి కమిషన్ ఏమైందంటే 2 సంవత్సరాలు అయింది, 28 మంది మరణించి ఇప్పుడు వరకు దానికి దిక్కు దివాణం లేదు. రైతులు తగలబెట్టారని చెప్పేసి రైతుల భూములు పొలాలు తగలబెట్టేసారు, తోటలు తగలబెట్టిన దాన్ని అది కూడా ప్రతిపక్షం మీద వేశారు, దానికి ఒక కమిటీ అన్నారు. అంటే రకరకాల తుని రైలు, ఆ రైలు ఏమైపోయిందో కూడా తెలియదు.
తుని రైలు,
అలాగా అన్ని కమిటీలు లేకపోతే దర్యాప్తు సంస్థల మీద నెట్టేయడమే కాకుండా సరిగా నిజంగా లోపం అయితే జరిగింది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఈ రోజున మీడియాని ఎందుకు అనుమతించలేదంటే లోపలికి నిజంగా మీడియా కానీ అనుమతించి ఇగో ఇక్కడ ఈ నిర్మాణానికి లోపం జరిగింది, బాధ్యులైన మీద ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకుంటాం, ఇది ఈ లోపం మాత్రం చిన్న లోపమేం కాదు, ఎందుకంటే కొన్ని వందల కోట్ల నిర్మాణం కట్టింది కాబట్టి అని చెప్పుంటే ఈ రోజున ప్రతిపక్షం కానీ వేరే పార్టీలు కానీ లేకపోతే మీడియా వారు కానీ ఎవరికి అనుమానాలు రావు, ఎవరో నిందలేసే పని కూడా లేదు.
రైట్
అంటే ఎలా వచ్చిందంటే ఇప్పుడు అధికార పక్షం కానీ ప్రతిపక్షం కానీ జరిగిన ఘటన మీద వీళ్ళు ఏదో ఒక దర్యాప్తు బృందం కింద వీళ్ళు వెళ్ళి దాన్ని హడావుడి చేయడం, ఒక అధికార పక్షం ప్రతిపక్షం అనే హుందాతనం పోయి ఏదో గ్రామాల్లో చూసారో ముఠా తగాదాలు ఉంటాయి ఆ స్థితికి తీసుకొచ్చి రాష్ట్రంలో ఉన్న ప్రతి సమస్యని పక్కన పెట్టి ఇదే పెద్ద సమస్య చేయడం అనేది ఇది నిజంగా పెద్ద సమస్య కాదనం.
రైట్.
కాకపోతే దానికి ఇంత చేయవలసిన లేదు, ఇంత సిబిఐ సిఐడీలు సిబిఐ దర్యాప్తు, వాళ్ళు సిఐడి అంటేనేమో వైసీపీ వాళ్ళు ఏమంటున్నారంటే సిబిఐ దర్యాప్తు కోరుతాం అంటున్నారు. అంటే ఇది జరిగే పనేనా? అసలు నిర్మాణంలో లోపం ఎక్కడుందో కనుక్కొని సరి చేసుకుంటారా లేకపోతే వీటి మీద చేస్తారా?
ఇక్కడ ఒక కొత్త కన్స్ట్రక్షను అట్లాగా పెచ్చులు ఊడుతుంటుంది అనేటువంటిది. అంటే ఇది వాస్తవానికి కన్స్ట్రక్షన్ పూర్తయిపోయి 9 months అయిపోయింది, ఆల్రెడీ ఒక అసెంబ్లీ సెషన్స్ జరిగినాయి, ఇంకొకటి ఈ లోపు మిగతా బిల్డింగ్స్ అన్నీ కూడా రెగ్యులర్ రన్నింగ్లో ఉన్నాయి. ఇప్పుడు ర్యాలీ అంటే అది స్టార్టింగ్లో అంటే పోనీ ఏదో గబక్కన అతుకులు ఉంటాయి పడిపోయి, 9 నెలల తర్వాత కూడా అట్లా రాలుతుంటాయా?
వాస్తవం ఏంటంటే పర్టికులర్గా అసెంబ్లీ కౌన్సిల్ బిల్డింగ్ 9 నెలలు కాలేదండి, 4 నెలలు అయింది కంప్లీట్ అయింది.
4 నెలల క్రితం సమావేశాలు జరిగినాయి.
అండ్ మనకి తెలుసు ఈ కన్స్ట్రక్షన్ చాలా ఫాస్ట్ ట్రాక్ కన్స్ట్రక్షన్ జరిగింది. ఫిబ్రవరిలో వర్క్ మొదలుపెట్టారు, సెప్టెంబర్లో బిల్డింగ్స్ ఆక్యుపై అయ్యాయండి, 7 మంత్స్లో కంప్లీట్ అయింది. అండ్ ఎనీ కన్స్ట్రక్షన్ కాంట్రాక్ట్లో ఒక ఏడాది పాటు డిఫెక్ట్ లైబిలిటీ పీరియడ్ అనేది కాంట్రాక్టర్కి ఉంటుందండి.
రైట్
అంటే ఇలాంటి చిన్న చిన్న లోపాలు జరుగుతాయి కన్స్ట్రక్షన్లో, ఈ బిల్డింగ్ అని కాదు ఏ బిల్డింగ్లో అయినా. అంటే లోపం అంటే కన్స్ట్రక్షన్ లోపం కాదు, కోఆర్డినేషన్ లోపం. అంటే ఒక పైప్ ఎక్స్పోజ్ అవడము. ఈ బిల్డింగ్ ముఖ్యంగా ఈ బిల్డింగ్ ఏంటంటే 2 ఫ్లోర్లకి డిజైన్ చేసిన బిల్డింగ్ కాదు, 8 ఫ్లోర్లకి డిజైన్ చేసిన బిల్డింగ్. ఇంకా 6 ఫ్లోర్లు కట్టేది ఉంది. 6 ఫ్లోర్ల కోసం వదిలిన పైపులు కూడా ఉండొచ్చు ఈ పైకి.
రైట్
సో వాటిని క్లోజ్ చేస్తారు. లీన్ కాంక్రీట్ అని చెప్పి మేము మెయిన్ కాంక్రీట్ కాకుండా లీన్ కాంక్రీట్తో చేస్తాం, దానిపైన వాటర్ ప్రూఫింగ్ చేస్తాం. ఇలాంటి కొన్ని చోట్ల పెచ్చులు ఊడడం అనేది జరగచ్చు. అది కాకుండా ఈ లాస్ట్ మినిట్ జరిగిన పనులకు కూడా కొంత కవరింగ్ చేస్తూ ఉంటారు. సిమెంట్ ఇంకా ఎల్ఎన్టీ వర్క్ జరుగుతుంది అక్కడ సెక్రటేరియట్లో.
రైట్
సో ఇలాంటి కొన్ని ఉండొచ్చండి. ఆయన చెప్పినట్టుగా, రామకృష్ణ గారు చెప్పినట్టుగా దీన్ని అంత పెద్ద ఇష్యూ చేసేసి ఒక it's a regular construction activity. And అది ఇంజనీర్స్, ఎల్ఎన్టీ ఇంజనీర్స్ ఉన్నారు, సిఆర్డిఏ ఇంజనీర్స్ ఉన్నారు, అక్కడ సూపర్విజన్ ఇంజనీర్స్ ఉన్నారు. వీళ్ళంతా కూర్చొని చర్చ చేసి ఒక రిపోర్ట్ ఇవ్వాల్సిన విషయం ఇది. ఫస్ట్ అసలు కాజ్ ఎనీ
రైట్.
అసలు సబ్జెక్ట్లోకి వచ్చింది ఇప్పుడు
ఆ రిపోర్ట్ ఇచ్చిన తర్వాత మాట్లాడాల్సిన
ఇన్సిడెంట్ రిపోర్ట్ అప్పుడు
మాట్లాడదాం.
మాట ముందు మాట్లాడేసుకుంటారు.
మాట్లాడేసుకున్నారు అనవసరంగా.
అదే
అంటే నేను రాజకీయాల్లోకి వెళ్ళను, బట్ ఇంజనీరింగ్ వైజ్ నేను చెప్పగలిగేది ఏంటంటే కాంట్రాక్టర్కి రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఒక ఏడాది మీరు ఎనీ కాంట్రాక్ట్ చూస్తే కూడా 12 నెలల వరకు కాంట్రాక్టర్.
అంటే ఇక్కడ ఒక సమస్య ఉంటుందండి. మనం మామూలుగా మీరు చెప్పినటువంటి విధంగా ఇండియాలో, ఆంధ్రాలో ఇట్లా కన్స్ట్రక్షన్ జరుగుతుంటాయి, ఇందులో ఈ పైప్స్ ఉంటాయి, ఇవన్నీ సహజంగా అందరికీ తెలిసిన మాట. మనం బట్ ఇక్కడ వాడిన పదం world class secretariat buildings, world class engineering విధానము, ప్రపంచ స్థాయి టెక్నాలజీతో తీసుకొచ్చాం అనేటువంటి ఒక పెద్ద పెద్ద పదాలు చెప్పేటప్పటికి అంటే ఇక అసలు అక్కడ ఏం సమస్య ఉండదు అని జనం అనుకుంటారు.
టెక్నాలజీ.
ఎందుకంటే నా 900 కోట్ల రూపాయలు ముందు 350 కోట్లు అనుకున్న 900 కోట్ల రూపాయలు బడ్జెట్ అయింది. అది ప్రపంచ స్థాయిలోనే ఎవరు తేనంత టెక్నాలజీ తెచ్చి త్వరగా చేశాము, అసలు ఎలాంటి సమస్య లేనటువంటి ఒక అద్భుతమైనటువంటి విధానం తెచ్చామని చెప్పారు. దానివల్ల వరల్డ్ క్లాస్ అంటే అసలు చిన్న లోపం కూడా ఉండనటువంటి అద్భుతం ఉంటుందో సింగపూరో మలేషియానో అని జనం అనుకుంటున్నారు. ఇప్పుడు ఈ పడేటప్పటికి మళ్ళీ ఆంధ్రాలో కన్స్ట్రక్షన్ టైప్లోనే జరిగితే అంత డబ్బులు ఎందుకనే ఫీలింగ్ వస్తుంది కదా.
మేము ఇంటర్నేషనల్గా కూడా ప్రాజెక్ట్స్ చూసామండి యాజ్ ఇంజనీరింగ్ కన్సల్టెంట్. ఇంటర్నేషనల్గా కూడా ఇలాంటి కోఆర్డినేషన్ మిస్హ్యాప్స్ జరగకపోవడం అనేది ఉండదండి.
రైట్
అందుకే ఫిడిక్లో కూడా డాక్యుమెంట్, ఇంటర్నేషనల్ కాంట్రాక్ట్ డాక్యుమెంట్లో కూడా ఈ డిఫెక్ట్ లైబిలిటీ పీరియడ్ అనేది ఉంటుంది, because that is unforeseen.
Right.
ఇప్పుడు మీరు చూస్తే ఒక 10 మంది different engineers, computer science, CCTV surveillance, plumbing, sanitary, fire fighting, electrical, ఇన్ని డిసిప్లిన్స్ అందరూ కలిసి డ్రాయింగ్స్ చేసి ఈ బిల్డింగ్ కడతారండి. ఇందులో ఎక్కడో ఒక చోట కనెక్షన్ రాంగ్ కావచ్చు, అది కట్టి వర్షం పడితే కానీ తెలిసేది కాదు, బయటకు వచ్చేది కాదు.
బయటకు వచ్చాక కానీ తెలియదు.
జరిగింది ఏదో జరిగింది, లోపం ఉందని చెప్పేసి ఉంటే ఇంత గొడవ లేకుండా ఉన్నా పోను. కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఛాంబర్లోకే వాటర్ రాలేదు, మిగతా ఛాంబర్లో కూడా వాటర్ వచ్చింది. తర్వాత ఓ పక్కన టెక్నాలజీ గురించి మనమే చెప్పుకుంటున్నాం, ఎక్కడ పిడుగు పడుతుందో అనేది ముందే తెలుసుకునే టెక్నాలజీ మనకు వచ్చింది. ఇంత వర్షం పడుతుంది, ఇంత వర్షపాతం రావచ్చు, ఏ విధమైన జాగ్రత్త. ఇప్పుడు హైదరాబాద్లో కేటీఆర్ గారు మనం చెప్పారు, వర్షం వస్తే భయం వేస్తుంది అని, మ్యాన్ హోల్స్ అన్ని క్లియర్ చేసుకోవడం, వాతావరణం వర్షాకాలం వచ్చేటప్పటికి అటువంటి అన్ని చర్యలు తీసుకుంటే ముందు ఇప్పుడు ఇంత వర్షం రాబోతుందని చెప్పేసి టెక్నాలజీ తెలియాలి కదా, పిడుగు పడుతున్నదాన్ని వర్షం పడుతుంది తెలియట్లేదా? తెలిసి ఆ మ్యాన్ హోల్స్ కానీ అక్కడ ఉన్న హోల్స్ అన్ని ఓపెన్ చేసుకుంటే వాటర్ ముందే కనపడకుండా వెళ్ళిపోయేది. ఆ చేయకుండా ముందు జాగ్రత్తలు చర్యలు తీసుకోకుండా దీన్ని ఒక డైవర్ట్ చేసి ఏదో ప్రధాన ప్రతిపక్షం మీద చేయడం, వీళ్ళ కూడాను దాన్ని ఒక హైప్ క్రియేట్ చేయడం, కేవలం జగన్మోహన్ రెడ్డి గారి ఆఫీసులోనే వర్షం కురిసిందని కాకుండా అక్కడ మిగతా ఆఫీసులో కూడా కురిసింది అంటే మొత్తం నిర్మాణాలన్నీ ఇలా ఉన్నాయి అనే దాని మీద మాట్లాడకుండా ఈ పైపుల గురించి మాట్లాడడం, ఇవన్నీ ఏంటంటే ఒకరి మీద ఒకరు బుర్ర జల్లుకుంటే బాగుంటున్నాయి తప్ప రాజకీయంగా చల్లుకోవడం. కానీ నిజంగా ఎప్పటికైనా మీ ద్వారా మేము చెబుతున్నాం కూడా, ఏమన్నా లోపాలుంటే సరి చేసుకోండి, మీ దగ్గర లోపం ఉంటే సౌహృదయంతో మంచి హుందాతనంగా ఒప్పుకోండి, అంతే తప్ప ప్రకటనలు ఇచ్చుకుని అవి చేసి నిర్మాణాలను ఇలాగే చేసుకుంటే వెళ్తే ఇన్ని వందల కోట్లతో కట్టిన దానికి ఇలాగే ఉంటే రేపు పొద్దున భవిష్యత్తులో కట్టబోయాడు ఎలా ఉంటాయని అనుమానాలకు ఇచ్చేలాగా మీరే చేసుకుంటున్నారు తప్ప మీ మీద ఎవరో బురద చల్లట్లేదని చెప్పేసి మా ఉద్దేశం.
రైట్. అంటే ఇక్కడ ఇందాక ఈయనన్నట్టు కానీ లేకపోతే వాస్తవంగా అసలు ఏం జరిగింది అన్నటువంటిది ఆలోచించి చెప్తే బాగుంటుందా, లేకపోతే అసలు ఏమీ లేదని చెప్తే బాగుంటుందా?
అది ఏమీ లేదని చెప్పడం తప్పండి. యాక్చువల్గా it is simple routine matter, let engineers decide. And media కూడా అంత ఉత్సాహం చూపించాల్సిన విషయం కాదండి ఇది. సో they could have ఆ ఇంజనీర్స్ రిపోర్ట్ తీసుకుని అప్పుడు అందరం మాట్లాడుకుంటే బాగుండేది, వీరు తప్ప వారు తప్ప. అందులో నిజంగా పెద్ద తప్పు జరుగుంటే
అంటే ఒక కొత్త బిల్డింగ్, కొత్త రాజధాని, కొత్తది ఆల్రెడీ వెల్ ప్రిపేర్డ్ అని అనౌన్స్ చేసిన తర్వాత అందులో నుంచి వచ్చేటువంటి అందరి దృష్టి దాని మీదనే ఉంటుంది, అటెన్షన్. అక్కడ జరిగే చిన్న లోపమైనా సరే కంపల్సరీగా పబ్లిక్ చూస్తూ ఉంటారు.
కరెక్ట్ కరెక్ట్.
మనం మామూలుగా జరిగింది బిల్డింగ్ కట్టుకున్నామంటే ఎవరు కాదంటారు.
అది కూడా చంద్రబాబు గారే చేశారు, అంతర్జాతీయ ప్రమాణాలతో కడుతున్నామని చెప్పి ఆయనే ప్రకటనలు ఇచ్చారు.
అంతర్జాతీయ ప్రమాణాలతో కట్టే ఉన్నప్పుడు అసలు ఎలాంటి లోపము ఉండకూడదని జనం ఫీల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ కట్టుకున్నప్పుడు మన ఇళ్లలోనైనా ఏదో తేడా వస్తుంది. అదే తేడా అంతర్జాతీయ ప్రమాణాలతో అంతర్జాతీయ స్థాయి డబ్బులు కట్టినప్పుడు జరిగిందన్నప్పుడే క్వశ్చన్ వచ్చిందనమాట. అది
సార్, ఇప్పుడు కారు కొనుక్కోవడం అనేది ఒక ఫ్యాక్టరీలో తయారవుతుంది, 100 క్వాలిటీ చెక్లు జరుగుతాయి, ఆ తర్వాత మనకు కారు డెలివరీ చేస్తాడు.
డెలివరీ చేశాక తేడా వస్తే కంపెనీదే బాధ్యత. ఇప్పుడు డెలివరీ జరిగిపోయింది అది.
కానీ ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది మీకు తెలుసు, 1000 మంది వర్కర్స్ పనిచేస్తారు, అందులో కొందరు అన్స్కిల్డ్ వర్కర్స్ ఉంటారు. ఇంతమంది పనిచేసేటప్పుడు లోపాలు రావడం అనేది ఇంటర్నేషనల్లీ కామన్ అని చెప్తున్నాను.
రైట్.
సో మన దాంట్లో లోపం ఇక్కడ ఒక్కచోటే రాలా సెక్రటేరియట్లో.
ఆ విషయం కానీ స్పీకర్ గారో లేకపోతే నారాయణ గారో చెప్పేసి ఉంటే అసలు సమస్యే లేకుండా ఉండేది. అది ఏమీ లేకుండా ఇతరుల మీద తోసేయడంలోనే వచ్చిందండి సమస్య.
రైట్. ఇది పరిస్థితి. మొత్తం మీద అంతర్జాతీయ ప్రమాణాలతో ఏర్పాటైనటువంటి సచివాలయంలో వచ్చినటువంటిది సహజ సిద్ధమైనటువంటి సమస్య తప్ప అందులో పెద్ద తీవ్ర స్థాయిలో ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని నిపుణులు చెప్తున్నారు. అదే సమయంలో దాన్ని ఆ లోపాలని కూడా సరి చేసుకోవాలని చెప్తున్నారు. ఇంకొక వైపున దీని మీద రాజకీయపరమైనటువంటి ఆరోపణలు ప్రత్యారోపణలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. మరి అది సబబా కాదా అన్నటువంటిది ఆయా పార్టీలు ఆలోచించుకోవడంతో పాటుగా ప్రజలు కూడా దీన్ని ఏ కోణంలో చూడాలన్నటువంటిది తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అంశానికి సంబంధించి చర్చ. తాజా అప్డేట్స్ సరికొత్త బులెటిన్ మరి కాసేపట్లో మేము ముందుంటుంది. చూస్తూనే ఉండండి Gemini News.